నమస్కారం. ఈరోజు మనం ఆన్లైన్లో నుంచి SBIలో ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎలా వేయాలో తెలుసుకుందాము. ముందుగా మీకు కావాల్సినది ఆన్లైన్ నెట్ బ్యాంకింగ్ యొక్క లాగిన్ డీటెయిల్స్ కావాలి. ఇది మీరు state bank of India అంటే మన SBI బ్యాంకుకు వెళ్ళి వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మీకు లాగిన్ డీటెయిల్స్ ఇస్తారు. మీ సెల్ నెంబరు ఏ సెల్ నెంబర్ అయితే ఈ SBI బ్యాంకుకి టైఅప్ అయి ఉంటుందో ప్రతిసారి మీరు లాగిన్ అయ్యేటప్పుడు ఆ సెల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఒక్కసారి మీరు మీ లాగిన్ని యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ sbi.sbiలోకి వెళ్తే మనకి ఇలా SBI website కనిపిస్తుంది. ముఖ్యమైన విషయం, మీరు గూగుల్లో SBI online అని వెతికినప్పుడు పైన వచ్చే అడ్రస్ డీటెయిల్స్ ఖచ్చితంగా గమనించాలి. అది SBI వెబ్సైటా లేదు వేరే వెబ్సైట్ పేరుతో పైన అడ్రస్ వేరే ఉంది కానీ పేజ్ చూడ్డానికి ఇలా ఉందా అని ఖచ్చితంగా మీరు గమనించుకోవాలి. ఒక్కసారి మీరు అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి. ముందుగా ఇక్కడ మీ పేరు, మీకు ఇచ్చిన పాస్వర్డ్ ఎంటర్ చేసుకొని కింద ఇవ్వబడిన ఈ క్యాప్చా అంటారు, ఈ క్యాప్చా డీటెయిల్స్ ఇక్కడ ఏవైతే అక్షరాలు కనిపిస్తున్నాయో అలానే ఇక్కడ ఎక్కించాలి. క్యాపిటల్ లెటర్స్ ఉంటే క్యాపిటల్ లెటర్స్ పెట్టాలి, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్స్ పెట్టాలి, నెంబర్స్ ఉంటే నెంబర్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ లాగిన్ అని కొట్టాలి. అప్పుడు మనము లోపలికి వెళ్తాము. ఇప్పుడు మనము ఓటీపీ కోసం వెయిట్ చేస్తున్నాము. ఒక్కసారి ఓటీపీ రాగానే ఆ ఓటీపీ నెంబర్ మన సెల్ ఫోన్కి వస్తుంది. అక్కడి నుంచి మనము ఇందులోకి ఎక్కించుకోవాలి. 529599 అనే ఓటీపీ నా సెల్కి పంపడం జరిగినది. ఓటీపీ ఎక్కించిన తర్వాత సబ్మిట్ బటన్ ప్రెస్ చేయొచ్చు. ఒకవేళ గనక ఏదో ఒక కారణం వలన మనం ఇంట్లో ఉండటం వలన, లోపల సిగ్నల్ లేని ప్రదేశంలో ఉండటం వలన మీకు ఓటీపీ కనుక రానట్లయితే ఈ రీసెండ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయొచ్చు. అప్పుడు మళ్ళీ ఒకసారి ఓటీపీని పంపిస్తారు. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం. ఒక్కసారి మనం లాగిన్ అయిన తర్వాత మనకి మన అకౌంట్స్ పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ అకౌంట్ సమ్మరీ అని మనకున్న అకౌంట్ దాని వివరాలు ఇక్కడ ఉంటాయి. ఒకవేళ మనకి ఏమైనా ఫిక్స్డ్ డిపాజిట్స్ కనుక ఆల్రెడీ ఉంటే ఇక్కడ కింద వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్స్ లిస్ట్ చేస్తారు. ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న బ్యాలెన్స్ కొద్దిగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటే ఇక్కడ పైన ఉన్నటువంటి డిపాజిట్ అనే ఆప్షన్లో డిపాజిట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దాని మీద క్లిక్ చేద్దాం.
మనకి ఈ పేజ్ చూపిస్తారు. ఇక్కడ మనం చూస్ చేసుకోవాల్సిన ఆప్షన్ fixed deposit ETDR ESTDR అనే ఆప్షన్ని చూస్ చేసుకుంటున్నాం. దాన్ని క్లిక్ చేస్తే fixed deposit, fixed deposit under income tax saving option, fixed deposit under multi option deposit, under income tax saving scheme for NRO customers, green rupee term deposit, special term deposits. వీటి వివరాలు కనుక్కోవాలి అనుకుంటే పక్కనే ఉండటువంటి ఈ ఎఫ్ఏక్యూస్ని మనం చదువుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీకు సులభంగా fixed deposit ఎలా క్రియేట్ చేసుకోవాలో మాత్రమే చూపిస్తాను. మీకు వేరే ఆప్షన్స్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కామెంట్ చేయండి, నేను దాని మీద కూడా ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడు మీరు ఫస్ట్ ఉన్న ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కింద ఉన్న ప్రొసీడ్ క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఓపెన్ న్యూ అకౌంట్ అనే ఆప్షన్ చూపిస్తారు. ఒక్కసారి మనం అది సెలెక్ట్ చేసుకుంటే ఇందులో మనం ఎంత అమౌంట్ని fixed deposit చేయాలనుకుంటున్నామో ఆ వివరాలు రాయొచ్చు. ఒకవేళ మనం 25,000 రూపీస్ని మాత్రమే fixed deposit చేయాలి అనుకుంటే అక్కడ 25,000 రూపీస్ ఎంటర్ చేస్తే కింద మనకి అక్షరాల 25,000 ఓన్లీ అనేది మనకు కనిపిస్తుంది. ఒకవేళ మనం గనక సీనియర్ సిటిజన్స్ అయితే ఖచ్చితంగా మన అకౌంట్లో దాని గురించి ఆల్రెడీ లిస్ట్ చేయబడి ఉంటుంది. అండ్ మనకిచ్చే డిపాజిట్ ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా మామూలు సిటిజన్స్ కంటే సీనియర్ సిటిజన్స్కి ఎక్కువ డిపాజిట్ ఆటోమేటిక్గా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మీరు దాని గురించి వరి అవ్వద్దు. ఇక్కడున్న ఈ రెండు ఆప్షన్స్లో ఒక ఆప్షన్ వచ్చేసి cumulative interest paid at maturity only, మొత్తం ఒకసారిగా మీకు వాళ్ళు డిపాజిట్ చేస్తారు. ఇంకొక ఆప్షన్ వచ్చేసి interest paid at select intervals. మనం ఏం చేయొచ్చు అంటే ఈ 25,000ని ఒక సంవత్సరానికి గనక మీరు fd వేస్తే సెలెక్టెడ్ ఇంటర్వెల్స్లో, అంటే అది 3 నెలలకు కానీ 4 నెలలకు కానీ మనం చూస్ చేసుకునే దాన్ని బట్టి ఇంట్రెస్ట్ డిపాజిట్ అవుతూ వస్తుంది మనకి. అంటే ఒక ఇల్లు గనక మనకి రెంట్ ఎలా ఇస్తుందో అలా ఈ ఆప్షన్ మనకి అలా నెలకు ఒకసారి ఈ 25,000 వల్ల వచ్చే ఇంట్రెస్ట్ మీ అకౌంట్లో డిపాజిట్ అవ్వాలి అంటే అది డిపాజిట్ అవుతుంది. సో మనం ఫస్ట్ ఈ ఆప్షన్ చూస్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులకి డిపాజిట్ చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. అక్కడ మనం days, years or maturity date. Days ఎన్ని రోజులు, 66 రోజులు అనుకున్నారంటే 66 నెంబర్ ఎంటర్ చేయండి. అలా కాదు ఒక సంవత్సరానికి అనుకుంటే ఇక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం అని ఎంటర్ చేయండి. అలా కాదు మీకంటూ ఒక స్పెసిఫిక్ డేట్ ఉంది అనుకుంటే ఇక్కడ ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇది auto renew principal and interest, auto renew principal and repay interest, repay principal and interest. ఈ మూడు ఆప్షన్స్కి అర్థం తెలుసు కదండి. మొత్తం 25,000 ప్లస్ దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ని ఆటో రెన్యూ అంటే ఆటోమేటిక్గా సిస్టమే మళ్ళీ FDలా చేసేస్తుంది. అలా మొత్తం 25,000 ప్లస్ దాని మీద ఉన్న ఇంట్రెస్ట్ని రెండింటిని కలిపి మీరు రెన్యూ చేయాలనుకుంటుంటే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అలా కాదు 25,000ని మాత్రమే రెన్యూ చేయండి, మిగిలిన ఇంట్రెస్ట్ని నా అకౌంట్లోకి వేసేయండి అంటే ఈ రెండవ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలా కాదు మొత్తం నాకు ఇచ్చేసేయండి, నేను కావాలంటే మళ్ళీ ఆలోచించుకుంటాను అనుకుంటే ఈ మూడవ ఆప్షన్ చూస్ చేసుకోండి. అది చూస్ చేసుకున్న తర్వాత I accept అని క్లిక్ చేసిన తర్వాత మనం సబ్మిట్ కొట్టవచ్చు. ఒక్కసారి మనం సబ్మిట్ చేస్తే అది కన్ఫర్మేషన్ అడుగుతుంది. నేను మీకు చూపించడానికి సబ్మిట్ చేస్తాను. మనకి రేట్స్ ఎలా ఉన్నాయి అని తెలుసుకోవాలంటే SBI rates ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి. ఇక్కడ ఉంటుంది మనకి ఆప్షను. ఒకసారి అది క్లిక్ చేస్తే మనకి రేట్స్ అనే పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్లో మనం చూసుకోవచ్చు ఇంట్రెస్ట్స్ ఎలా ఉన్నాయి, కరెంట్ వాల్యూస్ ఏంటి అనేది. ఇప్పుడు మనం సబ్మిట్ చేద్దాం. 25,000 మెచ్యూరిటీ డేట్ సబ్మిట్ చేస్తే ఇన్ని రోజులకి నాకు వాళ్ళు ఇచ్చే ఇంట్రెస్ట్ 6.25%. 25,000కి నాకు వచ్చే ఇంట్రెస్ట్ 1013 రూపాయలు. మనం ఓకే అనుకుంటే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మనకి ఎవరైనా నామినీస్, కూతుర్ని, కొడుకుని, హస్బెండ్ని, సిస్టర్ని, బ్రదర్ని, వైఫ్ని ఎవరిని పెట్టుకోవాలనుకుంటే అది ఇక్కడ సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఆ డీటెయిల్స్ వద్దు నాకు ఇప్పుడు అనుకుంటే you can select I do not want map a nominee and confirm. ఓకేనండి. ఇలా మనం ఎంతో సులువుగా ఫిక్స్డ్ డిపాజిట్స్ క్రియేట్ చేసుకోవచ్చు, బ్యాంకుకి వెళ్ళి ఆ లాంగ్ క్యూస్లో ఉండాల్సిన అవసరం లేకుండా.
ఇప్పుడు నేను ఒకసారి మీరు అలా క్రియేట్ చేసుకున్నాక ఆ అకౌంట్స్ మీరు క్రియేట్ చేసుకున్న FD వాల్యూస్ ఇక్కడ మీకు కనిపిస్తాయి. అండ్ ఎంతో సులభంగా మీరు ఇంట్లోనే కూర్చొని ఇలా ఫిక్స్డ్ డిపాజిట్స్ క్రియేట్ చేసుకోవచ్చు. ఒకసారి అయిపోయిన తర్వాత please make sure you always log out. Logout అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు కూడా మీరు లాగిన్ చేసిన తర్వాత స్క్రీన్ని అలానే వదిలేయకూడదు, ఖచ్చితంగా మీరు లాగౌట్ చేయాలి. ఓకేనా అండి? మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఉపయోగకరమైన అయ్యే మరిన్ని విషయాలతో మళ్ళీ కనిపిస్తాను. అంతవరకు please do watch my videos, like, share, subscribe and keep encouraging me. Thank you very much. Bye.